పంజాబ్లో ఏం జరిగిందంటే, పోలీస్ ఆఫీసర్గా డ్యూటీ చేస్తున్నారు deputy inspector general DIG Harcharan Singh Bhullar లంచం కేసులో అరెస్టు చేశారు. సెంట్రల్ బ్యూరో CBI arrest చేసింది. ఈ వీడియోలో మొత్తం మీకు తెలియాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Aasara ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. 8 లక్షలు సమాచారం ఇచ్చిన తర్వాత CBI central bureau వచ్చి డబ్బులు తీసుకున్నట్టు నేరుగా వచ్చి పట్టుకున్నారు. CBI ఎంక్వైరీలో తన నివాసంలో చాలా పెద్ద మొత్తంలో డబ్బులు దొరికాయి. CBI స్వాధీనం చేసుకున్న డబ్బులు ఇండియన్ రూపీలో 5 కోట్ల రూపాయలుగా పైనే డబ్బులు ఉన్నవి. నగదు 2.50 కిలోల బంగారం, లగ్జరీ వాచ్లు 26 ఉన్నవి. ఆ వాచీలు కూడా 26 CBI స్వాధీనం చేసుకుంది. అతని ఇంట్లో స్వాధీనం చేసుకున్న ఇంకోటి ఏంటంటే గన్నులు కూడా స్వాధీనం చేసుకున్నారు. అవి కూడా బయటపడ్డవి స్వాధీనం చేసుకున్నప్పుడు. అన్ని వేల కోట్ల అవినీతిగా బయటపడ్డారు. చండీగఢ్లో ఉన్న అన్ని నివాసంలో బొల్లా CBI దాడులు చేసి అన్ని పత్రాల్ని, అన్ని డాక్యుమెంట్స్ని తీసుకుంది. ఈ కేసులో మరో వ్యక్తిని కూడా పట్టుకున్నారు. అతని దగ్గర 21 లక్షలు దొరికాయి. ఈ కేసులో పట్టుకున్నారు. పంజాబ్లో చాలా హాట్ టాపిక్గా నడుస్తుంది. ఈ కేసు ద్వారా చాలా అవినీతిగా బయటపడ్డారు పోలీస్ ఆఫీసర్ గారు. పదవి నుంచి కూడా తీసేశారు పోలీస్ ఆఫీసర్ని.